విద్యుత్ ఛార్జీల పెంపుదలకు అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ విద్యుత్ సంస్థలను కాపాడాలా, ప్రైవేటీకరించకూడదు, ఛార్జీలు పెంచి ప్రజల మీద భారాలు వేయకూడదు అనేటువంటి ఉద్దేశంతో వంద రోజులకు పైగా జరిగినటువంటి విద్యుత్ పోరాటంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానికం పెద్ద ఎత్తున కదిలి విద్యుత్ ఛార్జీలు పెంచకుండా నివారించినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ ఆగస్టు ఇరవై ఎనిమిదిన రెండు వేల సంవత్సరంలో చలో హైదరాబాద్ కార్యక్రమం ప్రశాంతంగా జరుగుతున్న సందర్భంలో అప్పటి ప్రభుత్వం పోలీసుల్ని ఉపయోగించి ప్రజలపైన కాల్పులు జరిపి తీవ్రంగా లాఠీ చార్జీ చేసి గాయపరిచిన సందర్భంలో ముగ్గురు విష్ణువర్ధన్ రెడ్డి బాల ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ప్రాణాలు కోల్పోయిన అమరుల యొక్క త్యాగ ఫలితంగా నేటికి విద్యుత్ ప్రైవేటీకరణ కాకుండా ప్రజలపైన విపరీతమైనటువంటి భారాలు మోపకుండా ప్రభుత్వాలు జంకుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ అమరుల యొక్క త్యాగం నేటికి వృధా కాలేదు. ప్రజల ప్రజలపైన ప్రభుత్వాలు తీసుకునేటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద ఏ రకమైనటువంటి పోరాటాలు కొనసాగించాలో విద్యుత్ పోరాటం నేటికి స్ఫూర్తిగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. వారి త్యాగాన్ని స్ఫూర్తిగా తీసుకొని రాబోయే కాలంలో కూడా ప్రభుత్వాలు అనుసరించే ప్రజా వ్యతిరేక విధానాల మీద వామపక్ష పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున పోరాటం చేస్తుందని తెలియజేస్తా ఉన్నాం. సాధిద్దాం విద్యుత్ అమరవీరుల ఆశయాలను, సాధిద్దాం విద్యుత్ అమరవీరుల ఆశయాలను. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. ఆ రోజు సిపిఎం పార్టీతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తొమ్మిది కమ్యూనిస్ట్ పార్టీలు విద్యుత్తు ఛార్జీలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున వంద రోజులకు పైగా ఆందోళన నిర్వహించడం జరిగింది. ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడులు, కలెక్టరేట్ ముట్టడులు, ఆఖరుకు హైదరాబాదులో రాష్ట్ర స్థాయిలో వామపక్ష పార్టీల నాయకులు నిరాహార దీక్షలకు. ఈ జిల్లాలో కూడా వామపక్ష పార్టీతో కలిసి మనం సిపిఎం పార్టీ విడిగా వామపక్షాలతో కలిసి పోరాటాలని నిర్వహించాం. ఇక్కడనే పాత ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర మనం ధర్నా నిర్వహిస్తున్న సందర్భంలో పోలీసులు పెద్ద ఎత్తున దాడి చేసి సుమారు ఒక పది మంది పోలీసులు నా చుట్టుముట్టి పెద్ద ఎత్తున లాఠీ చార్జ్ కూడా చేయటం జరిగింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు ఆర్మూర్ ప్రాంతంలోని ఫతే ఫతేపూర్లో ఈ పర్యటనకు వచ్చిన సందర్భంలో మన పార్టీగానే మనం నిర్ణయం తీసుకొని ఆ బహిరంగ సభలో ముఖ్యమంత్రిని నిలదీసినటువంటి పరిస్థితి ఉండే.
ఆ తర్వాత ఈ ఆగస్టు ఇరవై ఎనిమిదిన చలో హైదరాబాద్కి వామపక్ష పార్టీలు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా మొత్తం ప్రజలు ఈ జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్ళటం జరిగింది. ఆ ఉద్యమాన్ని అణచివేయటం కోసం చంద్రబాబు నాయుడు పోలీసుల్ని ప్రయోగించి అనేక రకాలుగా చిత్రహింసలు పెట్టి కాల్పులు జరిపినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ కాల్పుల్లో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. రామకృష్ణ, అట్లాగే బాలస్వామి, అట్లాగే విష్ణువర్ధన్ రెడ్డి. ఈ ముగ్గురు అంటే రామకృష్ణ అయితే మన ఈ లాఠీ, పోలీసుల లాఠీకి తల పగిలి మెదడు బయటకు వచ్చినటువంటి పరిస్థితి ఉండే. ఆ పోరాటంలో మేము కూడా ఈ జిల్లా నుంచి పాల్గొనటం జరిగింది. ఆ ప్రభావంతో ఇప్పటిదాకా ప్రభుత్వాలు ప్రజల మీద విద్యుత్ భారాలు మోపాలంటే కొంత వెనుకడుగు వేసేటువంటి పరిస్థితి నేటికి కొనసాగుతుంది. అంటే ప్రజల యొక్క పోరాటాలకి ప్రభుత్వాలు ఏ రకంగా దడుచుకుంటాయో విద్యుత్ పోరాటం ఈనాటికి ఒక మనకి దిక్సూచిగా ఉపయోగపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళ అమరత్వం ఈనాటికి ప్రజ ఈ ఉద్యమాన్ని కాపాడటం కోసం కానీ, ప్రజల్ని ఐక్యంగా నిలబెట్టడం కోసం, భారాలు పడకుండా చేయటం కోసం ఈనాటికి ఉపయోగపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ పోరాటంలో వంద రోజులకు పైగా జరిగినటువంటి పోరాటంలో వేలాది మంది మీద కేసులు పెట్ట పెట్టారు. వందలాది మంది గాయాలైనాయి, తలలు పగిలినాయి, కాళ్ళు ఇరిగినాయి, చేతులు ఇరిగినాయి. ఎంతోమంది ఆ ఉద్యమం రోజు ఇరవై ఆగస్టు ఇరవై ఎనిమిదిన పోలీసుల దాడికి వందలాది మంది హాస్పిటల్ పాలైనటువంటి పరిస్థితి కూడా ఉన్నది. మన జిల్లా నుంచి కూడా కామ్రేడ్ వెంకట్రాములు ఆ సందర్భంగా చేయి విరిగినటువంటి పరిస్థితి ఉండే. అట్లా ఈ జిల్లా నుంచి ఇంకొక పది పన్నెండు మందికి దెబ్బలు తగిలినాయి, చాలామంది గాయాల పాలైనరు. ఈ పోరాటం అంటే మన ఉద్యమ అంటే ప్రజా సమస్యల మీద ఉద్యమాలు చేస్తే ప్రభుత్వాలు ఏ రకంగా దిగొస్తాయో మనకు నేటికి ఉపయోగపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందువలన ఆ పోరాట స్ఫూర్తిగా, ఆ విద్యుత్ అమరవీరుల స్ఫూర్తిగా ఈ ఇరవై ఐదు సంవత్సరాలుగా, ఇవాళకి ఇరవై నాలుగు సంవత్సరాలు అయిపోతుంది, రేపు నుంచి ఇరవై ఐదో సంవత్సరంలో అడుగుడబోతా ఉన్నాం. ఆనాటి నుంచి నేటికి విద్యుత్ ఛార్జీల్ని పెంచాలంటేనే ప్రభుత్వాలు దడుచుకునేటువంటి పరిస్థితి ఉంది. వారి అమరత్వం, వాళ్ళ త్యాగం వృధా కాలేదు అనేటువంటి సంకేతంగా ప్రతి సంవత్సరం కూడా మనం ఈ అమరవీరుల సంస్మరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు హాజరైనటువంటి మీ అందరికి కూడా పార్టీ జిల్లా కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు
శక్తిని పెంచడమే కాదు, ఉద్యమ వాతావరణాన్ని ఏర్పాటు చేయడం అనేది కార్యకర్తల అవసరం. ఉద్యమ వాతావరణం ఎట్లా ఏర్పడుతుంది అంటే ప్రజల సమస్యలు తెలుసుకున్నప్పుడే ఉద్యమ వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యమాన్ని ఒక దాని క్రియేషన్ అంటే ఏ సమస్య అయితే ఎయిటీ పర్సెంట్ ప్రజలకు ఉపయోగపడుతుందో ఆ సమస్యల మీదనే మనం ఎక్కువ పనిచేస్తే అది తెలిసిపోతుంది. ఒకళ్ళకి ఇద్దరికి అవసరమయ్యే పనులు కాకుండా ఎనభై మంది పర్సెంట్ జనాలు ఎట్లా బాధపడుతున్నారు అనే సమస్యలు ఎక్కువ కేంద్రీకరించి పనిచేయాలి. అయితే వాళ్ళకి జోహార్లు అర్పిస్తూ చిన్న పాట. విద్యుత్ ఛార్జీ పెంచినారని వీరయోధులు పోరు చేసిరి, గుర్రపు డెక్కలు తొక్కిన గాని లెక్క చేయని రైతులందరూ ఎదురు తిరిగిరి. నీటి పైపులు చిమ్మిన పైరు నీచపు సర్కార్ తిప్పి కొట్టిరి, తూటా మీద తూట పేల్చిరి నేల కొరిగిరి బిడ్డలు, ప్రాణాలిడిసిరి అన్నలు. బాలస్వామి విష్ణువర్ధను రామకృష్ణలు పణం పెట్టినారు ప్రాణమొదిలినారు, పణం పెట్టినారు ప్రాణమొదిలినారు. నల్ల చట్టములు తెస్తామన్న మోదీ సాబుకెదురు తిరిగిరి. పీఠం ఎక్కిన పీడకలందరూ ఒకటే గద సుమ్మా, పీఠం ఎక్కిన పీఠకలందరూ ఒకటే గద సుమ్మా. దిమ్మ తిరిగటి ఉద్యమాలతో ఉరికించి కొట్టురన్నా, అందరొక్కటై ముందు ముందున చరిత్ర నిర్మించు. పోరు తప్ప మరి దారే లేదు, అలుపు ఎందుకన్నా విశ్రాంతి ఎందుకన్నా. బాలస్వామి విష్ణువర్ధను జోహార్లందుకో, కామ్రేడ్ జోహార్లందుకో. సెల్యూట్ రెడ్ సెల్యూట్ ఓ రామకృష్ణ నీకు జోహార్లందుకో. విద్యుత్ పోరుల ఒరిగినట్టి ఓ వీరులు జోహార్లు, మా వీరులకు జోహార్లు, మా వీరులకు జోహార్లు.
ఈ ఈ స్ఫూర్తితో దాదాపు రెండు వేల ఇరవై రెండు వేల సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా విద్యుత్ ఛార్జీలు పెంచే విధానం విషయంలో ప్రభుత్వాలు భయపడే విధంగా ఆ రోజు వారి పోరాటం చేసి వారి ప్రాణాలు అర్పించారు. కాబట్టే ఈరోజు ఇంతమంది కూడా ప్రశాంతంగా ఉంటున్నాం అనడానికి నిదర్శనం మన ముందుంది. అట్లాగే రేపు రానున్న కాలంలో అనేక సమస్యలతో సతమతమవుతున్న ప్రజల మధ్యలో మనం ఉంటున్నాం. కాబట్టి ఆ స్ఫూర్తితో మనం కూడా ఆందోళన కార్యక్రమాలు, పోరాటాలు నిర్వహించి ప్రజల్లో చైతన్యం పరిచే విధంగా మన ఆందోళన కార్యక్రమాలు ఉండాలని, అమరవీరుల త్యాగాలను వృధా పోనీయకుండా వారి వారసత్వంగా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. అనేక సమస్యలు ముందుకు వస్తూ ఉన్నాయి. కాబట్టి అందరు కలిసికట్టుగా ఉండి రేపు రానున్న కాలంలో పోరాటాలు నిర్వహిస్తూ వాళ్ళ ఆశయాలను నెరవేర్చేందుకు ముందుండాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా ధన్యవాదాలు.
విద్యుత్ అమరవీరులకు జోహార్ జోహార్. కాంగ్రెస్ ఆ రోజు ఇరవై ఐదు సంవత్సరాలు మనం తీసుకుంటున్నాము. ఆ రోజు అనేక పోరాటాలు, విద్యుత్ సమస్యలు చాలా వస్తే, ప్రైవేటీకరణ వస్తే రైతులకు నష్టం జరుగుతుంది, ప్రజల పేద ప్రజలకు నష్టం జరుగుతుందని చెప్పేసి ఆ రోజు సిపిఎం పార్టీ విద్యుత్ ప్రైవేటీకరణ కావద్దు, అయితే మనం నష్టపోతామని చెప్పేసి ఆ రోజు పోరాటం చేసి ఆ పోరాటంలో అమరులైన మన నాయకులకి నివాళులు తెలుపుకుంటున్నాం కాంగ్రెస్. కాకపోతే మనం ఇంకా ఈ పోరాటాన్ని, ఇంకా స్థానిక సమస్యలు చాలా ఉన్నాయి, ఆ సమస్యల మీద కూడా మనం ఇంకా పోరాటాలు చాలా ఉధృతం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు.
పోకుండా ఇప్పుడు ఉన్న జనరేషన్ లోపల చైతన్య పరులు అందరు చైతన్యం అయినరు. ఆ స్ఫూర్తి అయితే ఎక్కడ పోలేదు. వాళ్ళ ఆశయాలను వృధా కాకుండా మనము ప్రతి సంవత్సరము వాళ్ళ ఆ డేట్ను గుర్తుపెట్టుకొని మనం చేస్తున్నాము అంటే మనము చేసేదాన్ని బట్టి ప్రభుత్వాలు కూడా ఇంతవరకు ఇబ్బందులు కలిగియకుండా ఉంటుంది. అంటే వాళ్ళ ప్రభుత్వము గుండెల ఎక్కడో ఒక దగ్గర సిపిఎం కావచ్చు లేదా అమరవీరుల గుర్తింపు వాళ్ళ గుండెలో ఒక గుర్తుగా ఉండిపోయింది. కాబట్టి ఇప్పటి వరకు వాళ్ళు చేసిండ్రు అయిపోయిందే కాకుండా రేపు ఎటువంటి సమస్యలు ఉన్నా పోరాడితే పోయేది ఏమీ లేదు అన్నట్టుగా మనము ఏ సమస్యలు వచ్చినా పార్టీ తరఫున పోరాడి మా వాళ్ళ ఆశయాలనే కాకుండా మన హక్కులను పోరాడి సాధించుకుందాము. ఆ స్ఫూర్తిని ఎటు పోకుండా అందరం కలిసికట్టుగా ఉండాలని నేను అందరం కోరుకుంటున్నాను.